హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. మేమైతే చాలా బాగుండామండి. మీరందరూ కూడా చాలా అంటే చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మనం ముందుకు వచ్చాము. అవేంటంటే వెంకటగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. చాలామంది మనకైతే ఫోన్ చేసి మీరు ఎక్కడి నుంచి చూపిస్తున్నారని చెప్పి, ఇంకోటి మీకు హైదరాబాద్లో ఏమైనా షాప్స్ ఉందా అని చెప్పి, లేదా బెంగళూరు చెన్నైలో ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. మనకి ఎక్కడా షాప్ లేదండి, మనదొచ్చి వెంకటగిరి. ఇంకొంతమంది అయితే వెంకటగిరి ఎక్కడండి అని కూడా అడుగుతున్నారు. మన వెంకటగిరి ఎక్కడంటే మనది శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి తిరుపతి డిస్టిక్ వస్తుందండి వెంకటగిరి. వెంకటగిరి నుంచి తిరుపతికి జస్ట్ కేవలం ఫిఫ్టీ కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. అలాగే వాయులింగ క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తికి వెంకటగిరికి మధ్య జస్ట్ ముప్పై కిలోమీటర్లే వస్తుందండి. అలాగే నవనారసింహ క్షేత్రం పెంచుల కోనకైతే జస్ట్ అరవై కిలోమీటర్లే వస్తుంది. మన రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి వెంకటగిరి జస్ట్ నలభై కిలోమీటర్లే వస్తుందండి వెంకటగిరి. అది కూడా వెంకటగిరిలో మన కేకే హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేటప్పటికి మనకు పాలకేంద్రం సెంటర్ బైపాస్ రోడ్లోనే వస్తుందండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి రావడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు కార్ పార్కింగ్ కానీ ఎటువంటి సమస్య కూడా ఉండదు. బైపాస్లోనే ఉంటుంది మన షాపు. మన షాపులో శారీస్తో పాటు మీకు శారీస్ తయారయ్యే రా మెటీరియల్ కూడా మీరు డైరెక్ట్గా కూడా చూడొచ్చు. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఎందుకంటే మన అడ్రస్ చాలామందికి, మాకైతే తెలుసు, చాలామందికి తెలియదు, అందుకోసమే చెప్తున్నాము. మన వెంకటగిరి తిరుపతి డిస్టిక్ వెంకటగిరి పాలకేంద్రం సెంటర్లో మన శారీ షాపు. షాపు అనడం కంటే కూడా మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్ అంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర శారీస్ కంటే కూడా శారీస్ తయారయ్యే రా మెటీరియలే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదండి, ఇవంతా కూడా వార్పులు. ఇవి ఒక్కొక్క వార్పు వచ్చేటప్పటికి మనకు ఆరు చీరలు వస్తుందండి. వితౌట్ బ్లౌజు, విత్ బ్లౌజ్ అయితే ఐదు చీరలతో తయారవుతుంది. ఇదంతా కూడా వార్పులేనండి, మనది ఎక్కడా కూడా న్యాచురల్గానే ఉంటుంది. ఈరోజు వీడియోలోకి వెళ్దాం మనము. ఈరోజు ఫస్ట్గా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి వెంకటగిరి కాటన్ శారీస్ అండి. ఇవి ఈరోజు మొత్తం కూడా ఎల్లో శారీతో మొదలు పెడుతున్నాము. ఈ శారీ పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పడం లేదండి. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. ఇది వచ్చేటప్పటికి మెజంతా కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. ఇప్పుడు మరో శారీలో చూపిస్తాము. ఈ శారీ వచ్చేటప్పటికే చెక్స్ వస్తుంది, ఇక్కత్ బార్డర్లో వస్తుంది. చెక్స్లోటి హ్యాండ్ బుటీ. ఇది వచ్చేటప్పటికే పళ్ళు వస్తుంది.
ఈ శారీస్ అంతా కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు ఓవల్టిన్ కలర్ అంటామండి, చెక్స్ తోటి వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఇలా వస్తుందండి. మీకు ఒక్క సింగిల్ శారీ కావాల్సి వచ్చినా కూడా నేరుగా డోర్ డెలివరీ వచ్చే విధంగానే బుక్ చేసి పంపిస్తూ ఉంటాము. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా బుక్ చేసుకోండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే మేము ఏ రోజు శారీసు ఆ రోజే కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. నేరుగా మీకు ఇండియాలో ఎక్కడున్నా కూడా నేరుగా ఇంటికే వచ్చే విధంగా పంపిస్తూ ఉంటామండి. మీది మారుమూల విలేజ్ అయినా కూడా ఇండియన్ పోస్ట్ అనేది ఉంది. ఇండియన్ పోస్ట్ ద్వారా అయినా కూడా పంపిస్తూ ఉంటాము. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా వస్తుందండి. శారీ వచ్చేటప్పటికే రామర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికే ఐస్ క్రీమ్ కలర్ అండి. మనకు బుటీ కూడా ఇది ఏడురాళ్ళ కమ్మ అంటాము, పాత స్టైల్ బుటీ, కమ్మ డిజైన్ అండి. ఇది చెక్స్లో బుటీ అనేది వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. మీకు ఈ శారీస్ అంతా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నవి హ్యాండ్లూమ్ శారీస్ అని చెప్పి చూపిస్తున్నాము. ప్రైజెస్ అనేది ఎక్కడా కూడా వీడియోలో చెప్పడం లేదు, ఎందుకంటే మన ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటుంది, మగ్గం ధరలకే లభిస్తాయండి. ప్రైజెస్ అనేది చెప్పడం వలన మేము ఇస్తున్నటువంటి వాళ్ళకి, ఆ పైన ఇస్తున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది అనేది ఉంటుంది. అందువల్ల అనేది మన దగ్గర ఉన్న శారీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాము. మీకు ఒక్క చీర కావాలన్నా కూడా పంపిస్తాము, లేదు మీరు వీడియో కాల్లో కావాలన్నా కూడా చూపిస్తాము. మీకు ఏ శారీ నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేటప్పటికి మెజంతా కలరు పళ్ళ వస్తుంది. ఈ శారీ కూడా మనకు క్రీమ్ కలర్లో వస్తుందండి. ఈ శారీ మనకు పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంటుంది. మనకు కడ్డీ వీవింగ్లో కంప్లీట్గా హ్యాండ్ బూటీ అనేది వస్తుంది. వీడియో అనేది ముందుకు వెళ్ళడం కోసము శారీస్ అనేది కొంచెం ఫాస్ట్గా అనేది చూపిస్తున్నానండి. మీకు ఒక్క శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. లేదు మీరు వీడియో కాల్లో కూడా చూపిస్తానన్న చూడాలన్నా కూడా నేను వీడియో కాల్లో శారీ చూపిస్తాను, వాటి ప్రైజెస్ కూడా చెప్తాను మీకు, మీరు నేరుగా తీసుకోవచ్చు. ఇది సోషల్ మీడియా ద్వారా కనుక ప్రైజెస్ అనేది చెప్పడం కరెక్ట్గా ఉండదన్న ఉద్దేశంతో ఏ శారీ కూడా ప్రైజెస్ అనేది చెప్పడం లేదు. ఈ శారీ పళ్ళు అనేది ఇలా వస్తుందండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు లోటస్ పాండ్లో వస్తుంది డిజైను. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కడ్డీ వీవింగ్ తోటి వస్తుంది, లైన్స్ లాగా వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు ఆనంద బ్లూ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా వస్తుందండి. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు మెరూన్ కలర్ శారీ వస్తుంది, చెక్స్ వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు అనేది ఈ విధంగా డిజైన్ చేయబడి ఉంటుంది.
ఈ శారీ వచ్చేటప్పటికి ఇక్కత్ బార్డర్లో వస్తుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే వితౌట్ జరీ అండి. ఎక్కడ కూడా ఒక్క జరీ పోగు కూడా ఉండదు శారీ లోపల. పుటీస్కి కానివ్వండి, పళ్ళుకి కానివ్వండి, జరీ లేకుండా వస్తుంది. ఈ శారీ అయితే ఇలా డిజైన్ చేసి ఉంటుంది. పళ్ళులో కూడా ఇలా లైన్స్ తోటి కలర్ఫుల్గా ఉంటుందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేప్పటికి వైట్ కలర్ శారీ అండి. బుటీస్ వచ్చేటప్పటికి గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్ తోటి ఉంటుంది. పళ్ళు అనేది ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది. ఇవంతా కూడా మన వెంకటగిరి నేత శారీస్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, ఓవల్టిన్ కలర్ ఇది. పళ్ళు అనేది ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన వెంకటగిరి శారీస్లో ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్లో ఈ శారీ మనకు గ్రీన్ గ్రీన్ అండ్ ఎల్లో కలర్లో వస్తుందండి. ఆల్మోస్ట్ అవైలబిలిటీలోనే ఉంటుందండి చాలా శారీస్. ఎందుకంటే మాది ప్రొడక్షన్ కనుక మినిమం ఫైవ్ శారీస్ సిక్స్ శారీస్ తయారవుతాయి కనుక ఆల్మోస్ట్ మీకు నైంటీ పర్సెంట్ శారీస్ అవైలబిలిటీలోనే అందిస్తాము. చాలామంది కస్టమర్కి అందించడానికి మన ఛానల్ అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. చాలామంది దగ్గర ఒక్కో శారీయే ఉంటుంది, అయిపోగానే ఆ శారీ అయిపోయింది మళ్ళా ఆ డిజైన్ రాదు అంటుంటారు. అలా ఏం ఉండదండి. మనకు ఇది ఒక పీస్ కావాలన్నా కూడా ఆరు పీసెస్ అనేది వస్తాయి. లూమ్ నుంచి తయారవుతూనే ఉంటాయి. మీకు మళ్ళీ మళ్ళీ కావాలన్నా కూడా వేరే కలర్సు రాగానే అందిస్తాము. వేరే కలర్ రావడానికి మినిమం ఒక ten days, fifteen days, twenty days అలా టైం పడుతుంది కలర్ మారడానికి. సేమ్ పీస్ అయితే మినిమం ఒక త్రీ ఫోర్ డేస్కి డిజైన్ వైజ్గా వస్తూ ఉంటుంది. డిజైన్ పనిని బట్టి తయారవుతూ ఉంటుందండి. ఈ శారీ వచ్చేప్పటికి మనకి ఇక్కత్ బార్డర్లో వస్తుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా వాటి స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి. లేదు మీరు వీడియో కాల్లో చూస్తామన్నా కూడా మీకు ఎక్కువ శారీస్ కావాలంటే నేను వీడియో కాల్లో చూపిస్తాను. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా వాటి ప్రైజెస్ కూడా చెప్తాము, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికే లావెండర్ కలర్ శారీ వస్తుంది. ఇది వచ్చేటప్పటికే గ్రే కలర్ శారీ వస్తుందండి. సిమెంట్ కలర్లో ఉంటుంది. మనకు డిజైన్ కూడా మనకి ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది పళ్ళు. ఇది వచ్చేటప్పటికే సపోటా కలర్ శారీ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. మీకు చూపించబోతున్న ఆఖరి శారీ వచ్చేటప్పటికి మనకి ఇలా ఏలక్కాయ కలర్ వస్తుందండి. గచ్చకాయ కలర్ అంటాము. పళ్ళు అనేది ఇలా డిజైన్ చేయబడి ఉంటుంది. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా బుక్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి, చాలా గ్రూప్స్ ఉన్నాయి. మీకు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ జాయిన్ అయినట్లయితే వాటి ప్రైజెస్, ఫొటోస్ కూడా మేము దాంట్లో సెండ్ చేస్తూ ఉంటాము. మీరు అప్పుడు నేరుగా కూడా తీసుకోవచ్చు. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మాకు మెసేజ్ చేయండి, మేము తప్పకుండా జాయిన్ చేస్తాము. మీకు ఏ శారీస్ కావాలన్నా కూడా మాకు మెసేజ్ చేయండి, తప్పకుండా మేము బుక్ చేసి పంపించడం జరుగుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వెంకటగిరి చేనేత కళాకారుల్ని ఆదరించండి, చేనేత వస్త్రాలు ధరించండి. Thank you, thank you so much అండి.